ఏంది ఏమో రూపా రూపా అని పిలుస్తాను, ఏందో చెప్పు. నాకు ఇంట్లో పనే తీర్తలే రాములా అంటే పిలుస్తా అని తలగవాడి. ఓ టిక్కు టక్కున తయారై పేపర్లు బట్టి చదువుతాండు. ఇంకాడ తీరింది పటేలా ఊరు దాటి అని. ఏందో చెప్పు.
ఏందే రూపా, గంతగానం కోపానికి వస్తాను?
ఆ, గిసంటి చల్లటి మాటలు మాట్లాడే చల్లటి చెమటలు పుట్టిస్తావు.
సరే గాని ఏం కూర వండుతున్నావే?
ఆ, బెండకాయలు.
చీ, బెండకాయల? ఇంత జిగురు జిగురు, బంక బంక, సప్ప సప్ప. అదేందే, ఇంత చికెన్ మటన్ వండరా?
ఏంది?
చికెను మటను వండరాదు అంటున్నా.
ఆ, నీకు సిగ్గు లేదు, నాకు మానం లేదు. చుట్టాలు వచ్చినప్పుడల్లా పోయినప్పుడల్లా మటన్లు చికెన్లు గొలుచుకుంటా గొలుచుకుంటా తింటలేవు. ఇవాళ ఒక్కరోజు కూరగాయలతో తింటే ఏమైతుంది?
ఏంది గంత మాట అంటే పుస్కన?
మరి లేకుంటే ఏంది? రోజు నీసంటే కాసులు ఏమైనా చెట్ల గత్తనే అనుకుంటున్నావా?
అది కాదు రూపా, 3-4 రోజుల నుంచి నాలుకకు కారం.